Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే షేర్ చేస్తున్నానండి. మిల్లెట్స్తో ఊదులతో ఇడ్లీ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. వీటిని ఇంగ్లీష్లో Barnyard మిల్లెట్స్ అంటారు. ఇందులో రోగనిరోధక శక్తిని పెంచే గుణాలు ఉండడం వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లం కూడా రాకుండా ఉంటుంది. ఇందులో ఫైబర్ కంటెంట్ కూడా బాగా ఎక్కువ ఉండడం వల్ల కాన్స్టిపేషన్స్ ప్రాబ్లమ్స్ కూడా దూరం అవుతాయి. అలాగే జీర్ణాశయంలోని చిన్న ప్రేగుకి వచ్చే పుండ్లు కానీ పెద్ద ప్రేగుకు వచ్చే క్యాన్సర్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉండడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. మరి వీటితో మనం ఇడ్లీలోని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. నేనైతే ఇక్కడ రెండు కప్పుల ఊదులు అయితే తీసుకుంటున్నాను. అప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకుని తింటూ ఉండండి, చాలా మంచి ఆరోగ్యంకి. వీటిని అయితే బాగా కడిగేసుకొని నాలుగైదు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఈ విధంగా వీటిని అయితే సోక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని అందులోకి అరకప్పు మినపప్పు, కొన్ని మెంతులు వేసేసుకొని రెండు మూడు సార్లు కడిగేసుకొని వీటిని కూడా నీళ్ళు వేసేసుకొని మూత క్లోజ్ చేసుకొని నాలుగైదు గంటల సేపు నానబెట్టుకుందాం. ఇప్పుడు మనం పిండి రుబ్బుకునే బిఫోర్ హాఫ్ అన్ అవర్కి బిఫోర్ అన్నట్టు అటుకులు అయితే నానబెట్టుకోవాలి. ఒక కప్పు, రెండు కప్పులు ఊదులు తీసుకుంటే ఒక కప్పు అటుకులు వేసుకోవాలండి. మినపప్పు క్వాంటిటీ తగ్గించాం కాబట్టి అటుకుల క్వాంటిటీ పెంచుకుంటున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు అటుకుల్లోని వాటర్ని సపరేట్ చేసేసుకొని ఊదుల్లో వేసేసుకోవాలి. మినపప్పు కూడా వేసేసుకొని గ్రైండర్ ఉంటే గ్రైండర్లో, లేదంటే మిక్సీలో ఈ విధంగా కొన్ని కొన్ని వేసేసుకొని పిండిని బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తం రుబ్బుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మనకి వైట్ రై వైట్ రవ్వ ఇడ్లీకి పోలిస్తే ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు క్లోజ్ చేసుకొని నేను ఇక్కడ ఓవర్ నైట్ పులియడానికి పెట్టింటానండి. మార్నింగ్ కల్లా పిండి అయితే ఈ విధంగా బాగా చక్కగా పులిసింది. చూడండి, పిండి మనకి ఈ విధంగా పులిస్తేనే మనకి ఇడ్లీలు అనేవి బాగా సాఫ్ట్గా వస్తాయి అన్నట్టు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్ ఉందండి. మరి తిక్కగా ఉంటే కొన్ని వాటర్ వేసుకొని లూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నేను ఇక్కడ పిల్లలకి కోల్డ్ కాఫ్ ఉందండి లైట్గా, అందుకే తమలపాకుల్లో అయితే ప్రిపేర్ చేస్తున్నా. తమలపాకుని ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకొని ఈ ఇడ్లీ స్టాండ్లో ప్లేట్లోకి గుంతల్లోకి పెట్టేసుకొని బ్యాటర్ అయితే వేసుకుంటున్నాను. అన్ని గుంతల్లోకి వేసేసుకొని ఈ విధంగా మళ్ళీ పైనుంచి కొద్దిగా పిల్లలకి బాగా అనిపి అట్రాక్ట్గా కనిపించడానికి, అలాగే వాళ్ళ ఆరోగ్యం కోసం అనేసి ఈ విధంగా పైనుంచి క్యారెట్ తురుము అయితే వేస్తున్నా. క్యారెట్ని బాగా వీలైనంత మెత్తగా సన్నగా చాప్ చేసుకొని ఈ విధంగా పైన వేసుకుంటే సరిపోతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు వాళ్ళకి ఇలా డిఫరెంట్గా ప్రిపేర్ చేసిస్తే. ఒకటైతే ఈ విధంగా పొట్టికల్లాగా అన్నట్టు తమలపాకుని కోన్ లాగా రోల్ చేసి అయితే చేశాను.
ఒక పది నిమిషాలు మనము మీడియం ఫ్లేమ్లో ప్రీహీట్కి పెట్టుకున్న ఇడ్లీ స్టాండ్లో పెట్టుకొని స్టీమ్ చేసుకున్నామంటే ఈ విధంగా అయితే పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. ఇంతేనండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము ఊదులతో కూడా ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొన్ని ప్లెయిన్గా కూడా ప్రిపేర్ చేశాను చూడండి. మనకి నచ్చిన చట్నీతో అయితే సర్వ్ చేసుకోవచ్చు. రెసిపీ అయితే నచ్చింది అనుకుంటున్నా. రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.